హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీ వెంకటేశ్వర స్వామియే నమః. కలియుగ దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన క్షేత్రం తిరుమల తిరుపతి. కోరిన కోరికలు తీర్చే కోనేటి రాముడు, భక్తుల పాలిట కల్పవృక్షంగా స్వామివారు ఉంటారు. అందరికీ స్వామివారి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు వేస్తే కుబేర కటాక్షం కలుగుతుందని మీకు తెలుసా? ముడుపు ఎందుకు వేస్తారు? ముడుపు వేయడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు పొందుతారు? ఎలాంటి దీపం పెట్టాలి? ఎలా ముడుపుకు బొట్టు పెట్టాలి? ఎన్ని రూపాయలని ముడుపులో సమర్పించాలి? ముడుపు చేసేటప్పుడు ఎలాంటి నామాలు చదవాలి అనుకున్నప్పుడు నా వీడియోస్ని చూడండి. మీరు నా వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరికి ఈ వీడియోని షేర్ చేయండి. అయితే మనం ముడుపు గురించి తెలుసుకుందాం. కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామికి మనం ఆరాధన చేస్తూ ఈ విధంగా పరిహారాలు పాటిస్తే మన జీవితంలో ఎలాంటి కష్టం అయినా తొలగిపోయి మన సంపద పెరుగుతుంది. మరి అవేంటో తెలుసుకుందామా? మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనం వెంకటేశ్వర స్వామికి ముడుపు పెట్టుకుంటాం. మీరు ముడుపు కట్టే ముందు కొన్ని జాగ్రత్తలు, కొన్ని నియమాలు పాటిస్తూ స్వామికి ముడుపు వేస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. అది ఎంతటి కష్టమైన సమస్య అయినా సరే దాని నుంచి తొందరగా బయటపడడానికి పరిహారం దొరుకుతుంది. ఒక తెలుపు రంగు వస్త్రం తీసుకుని దాన్ని పసుపు కలిపినటువంటి నీళ్ళలో ముంచి మళ్ళీ ఆరబెట్టి అది పూర్తిగా ఆరిన తర్వాత ఆ వస్త్రం పసుపు రంగు వస్త్రం అయిపోతుంది. ఆ వస్త్రానికి నాలుగు వైపులా కుంకుమతో బొట్టు పెట్టండి. తర్వాత 11 రూపాయలు లేదా 21 రూపాయి బిళ్ళలు లేదా 54 రూపాయి బిళ్ళలు లేకుంటే 108 రూపాయి బిళ్ళలు మీ ఆర్థిక పరిస్థితిని బట్టి ఆ వస్త్రంలో ఉంచి మూట కట్టాలి. ఈ మూట కట్టేటప్పుడు ఆ ముడికి మూడు మూడు ముళ్ళు వేయాలి. అయితే ఈ మూడు ముళ్ళు వేసే సమయంలో ఒక్కొక్క ముడి వేస్తూ మీకు ఉన్నటువంటి సమస్యలు స్వామికి చెప్పుకుంటూ ఆ ముళ్ళను వేయాలి. ఆ ముడి వేసే ముందు మీరు ఇంట్లో గణపతి ఫోటో ముందు కొబ్బరి నూనెతో దీపారాధన చెయ్యాలి. తర్వాత గణపతికి నమస్కారం చేసుకొని ఓం గం గణపతియే నమః అంటూ 21 సార్లు చెప్పుకొని వెంకటేశ్వర స్వామికి ముడుపు కడుతున్నామని గణపతి దేవుడికి చెప్పుకొని మనం ఎంతటి కష్టమైనా దాని నుంచి బయటపడే అవకాశం లభిస్తుంది. అంతేకాకుండా 3 ముళ్ళు వేసేటప్పుడు కోరిక చెప్పుకున్న తర్వాత ఆ ముడులను మీ పూజా మందిరంలో ఉంచి వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరంని చదవాలి. 108 గోవిందనామాలు చదవాలి. ఆ తర్వాత పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. ఇలా ముడుపు కట్టిన తర్వాత నీ కోరిక నెరవేరిన వెంటనే ఆ ముడుపు తీసుకుని తిరుపతికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి హుండీలో ఆ ముడుపు వేసేటప్పుడు ఆ ముడుపులో ఉన్నటువంటి ధనంతో పాటు వడ్డీ కూడా ఎంతో కొంత కలిపి వేయాలి. ఇలా ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటిస్తూ వెంకటేశ్వర స్వామిని ముడుపు కట్టుకుంటూ స్వామి యొక్క అనుగ్రహం వల్ల ఎంతటి కష్టమైన సమస్య అయినా సరే దాని నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. దీంతో పాటుగా శనివారం వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర పిండి దీపం పెడితే మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. Thank you for watching this video.